అమ్మవారు దేవి చంద్రవాది కట్టుకున్న భర్త
ఎందుకు కొడతానే కొత్తకాడికి అంతే కదా లొల్లి మనం.
రాజా చంద్రసేన మహారాజు ఒక్కొక్క మాట వలికినప్పుడు గా తల్లి చేసుకున్నోడు వనగంగా మరి కడుపులో పుట్టింది కర్రె దుఃఖము, పొట్టలు పుట్టింది ఏనాడు గనక దుఃఖముతోనైనా నాదనా ప్రాణనాద ఓ నాదా ప్రాణనాద ఓ నాదా చిన్నమైన కారణమే ఓ నాదా
చిన్నమైన కారణమే ఓనాదా,
నాదా నీతోని చెప్పుతానే ఓ నాదా
అయ్యో నీతో ఎదగానే ఓనాదా,
ఆడవిల్ల చంద్రవాతి నారాయణ
అడవిల చంద్రవాతి నారాయణ.
మనకు ఏటి వీణ ఎడ్ల వంద ఓ నాదా,
ఏడు ఓనాదా,
నాకు వాడ వీణ బల్ల వంద ఓ నాదా,
వాడి మీద బలమంద ఓనాదా,
ఆవులుండే గోవులుండే ఓ నాదా,
బాబులుండే గోపులుండే ఓనాదా,
ఆ బతుకు బంగారం ఉండే ఓ నాదా,
బతుకు బంగారం ఉండే ఓనాదా,
నాకు అమ్మంట విలువ నాదా ఓ నాదా,
అమ్మంట విలువనాదా ఓనాదా,
నాకు ఆడి విల్లాలు లేరే ఓ నాదా,
అరే నరేరే ఓనాదా,
నాదా బాపంట విలువ నాదా ఓ నాదా,
బామంట విలువనాదా ఓనాదా,
మనకు కొడుకన్న లేకపాయే ఓ నాదా,
కొడుకులన్న లేకపాయే ఓనాదా,
ఏ ఆడిదానికే అయ్యలార సంక సాటైతే శంక ఉండదంటారు. ఓ భగవంత, ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు గొడ్డు ఈత ఈదుతున్నా, గర్భాన పుట్టిన ఒక్క కొడుకుంటే కొడుకు పేరు చెప్పన్నా,
కోపం ఎట్లుంటుంది గట్ల
గర్భాన పుట్టిన బిడ్డ ఉంటే బిడ్డ పేరు చెప్పన్నా.
కోపం గట్లుంటుంది అంటున్నాను.
అయ్యా నారా కమల్లు వయ్యరారా ఓ నారా, నా కొడుకు లేరే ఓ నారా, కన్నీరు తీయనారా ఓ నారా, కన్నా బిడ్డలు లేరే ఓ నారా. అవలార తల్లులార ఎంత కష్టపడ్డగాని బుక్కెడు పూరి కొరకన్నరయ్య, ఎన్నేళ్ళు ఉన్నాయి చెత్త కాటి కొరకన్నరయ్యలారా. కాళ్ళు మయ్య కన్న కొడుకులు ఎందుకంటే ఉడుకు రక్తం ఉరుకులాట అయ్యలార, ఉడుకు రక్తం ఉరుకున్నాడు ఉరుకులాడినాడు, వాణ్ణి కొట్టాలి వీణ్ణి కొట్టాలి, ఏనాడు పువ్వులు కొనాలి గనక ఇల్లు కట్టాలి బావి తవ్వాలి.
మరి ఉడుకు రక్తం ఉడికిన నాడు కాళ్ళు చేతులు దగ్గరికి వచ్చినాడు కట్టె చేత పట్టిన అతడి కాలం నాడు తోటి మనం వెళ్ళిపోతే కాలే జారి కట్టే జారి కింద పడితే కింద పడితే పది మంది ఊడి కాలు ఎరిగిన ఎరిగిన పది మంది ఊడి ఎత్తుకోనచ్చి మంచాల వారేస్తారవ్వ. వాళ్ళకి ఇంకరవ్వలంకైన దొంగైన ఒక గాని ఒక కొడుకుంటే మంది మానానికైనా పది రూపాయలు ఖర్చు పెట్టి అయ్యవ్వను తావు కళ్ళ నుంచి గంజి ఇంటికి తీసుకొచ్చి రేప రేపటి కళ్ళ మట్టెత్తి మంచి నీళ్లు పోతాడు. కాలం నిండి కర్మ ఊడినాడు. గా తండ్రి ప్రాణం పోతే కుండ చేత పట్టి గతి మోక్షాలు చేసేటోళ్ళు కొడుకు అన్నరయ్యా. నాదా గడవంటి కొడుకులైనా ఓ నాదా, మనకు కొడుకులు లేకమాయే ఓ నాదా. ఓ నాదా, నాకు కొడుకులు లేకుండా గాని నాదా, నాకు బిడ్డలున్న గాని బిడ్డల ద్వారా భ్రమయందురయ్యా. ఏ జన్మలో నాదా నేనేమి నేరం చేసినా, నేనేమి పాపం చేసినా, ఈ పాపి గర్భాన ఒక కొడుకు లేడు ఒక బిడ్డ లేడయ్యా. గా ఒక్కగాని ఒక్క బిడ్డున్నా ఏ కోలె పిల్లలు మీ కోలె చేసి తవ్వెత్తు బిడ్డను చెట్టెట్టు చేసి ఇరవై ఏళ్ళ దాకా గా బిడ్డను దాది అయ్యే చేతులు పెడితే మామ ప్రాణం బాగులేదు, నాన్న ప్రాణం బాగులేదు, గా బిడ్డకి ఏరు పాట ఇల్లాడు. బుట్టి ఉళ్ళల్ల బట్టలు పెట్టుకొని పరవో పరవో తీసుకొని రావంగా పరవన్నం లేకుండా పెరుగన్న పట్టుకొని మా పాపు ప్రాణం ఎట్లుంది, అవ్వ ప్రాణం ఎట్లుంది అని కట్టుకున్నోని కోమాట చెప్పి అవ్వగారిల్లు ఏరబట్టే వరకల్లా అయ్యవ్వ రాజులు మంచాలు తోడి ఉండంగా కాలు ఎదురు శుద్ధి చేసుకోనిగా విద్య అయ్య దగ్గర అయ్య దగ్గరికి వచ్చి అవ్వ దగ్గరికి వచ్చి అమ్మని బిక్కి తను కోరి నాన్నకు తీరి అనుకోని ఇద్దరి మధ్యలో కూర్చొని మంచి శ్రమ మాట్లాడి అమ్మకు కొప్పెలల్ల కాగబెట్టి గంగలల్ల పోసి అమ్మకు తానం పోసి నాన్నకు తానం పోసి అయ్యమ్మ రాజుల మంచాలు సుల్ల పెట్టి అమ్మకు తినిపించుకుంటా అయ్యకు తినిపించుకుంటా నాలుగు అరుచుకున్నాక ఓ అమ్మో ఓ నానా నా సేనో కాడ నా చిలుకో కాడం చేసుకున్నోడు ఓ కాడని భర్త తల్లికి మాట చెప్పి తల్లికి తీరు చెప్పి అమ్మగారి పట్టం ఎత్తి నాడు అత్తగారి పట్టం వేయడాకనే అమ్మా.
అది అది తట్టుకొని పడుతుంది.
అమ్మగారి పట్టం వేయడాక అమ్మగారి పట్టం ఇచ్చి అత్తగారి పట్టం వేయినాక అమ్మవేన వదలాము అయ్యవేన వదలాము. గావింట కేరు మాట అయినాడు బొచ్చ గుద్దుకుంటా. ఓ వల్ల మాట్లాడలేవా, ఓ నాన్న వల్ల మాట్లాడలేవే నానా, నీకేమైందని గావింట సెల్లల్ల ఉన్న విద్య సిలకల్ల ఉన్న విద్య ఒక్కొక్క మాట అనుకుంటనే అమ్మా. అయ్య బాబురాయే బాబు, బాబురాయే బాబు, ఏ తవ్వకునానా నువ్వు దేవయ్యా, ఓ నాయనా నువ్వు ఏ తవ్వకేను నానాని.
బాబురాయే బాబు, బాబురాయే బాబు, ఏ దేవయ్యా.
గా విద్య బస్సులల్లా గా విద్య ఎక్కెక్కి ఎదుర్కొంటా తండ్రి చెప్పు మాకిద్దరి గడ్డి వెలిసి అరగడ్డి వీనే సాపేసి తండ్రి శపాన్ని వల్ల వెలిసి మరి నలుగురు కొడుకులున్న గాని నాలుగు దిక్కుల కూర్చొని తలగా ఇట్లా కూర్చొని మరి మోకాళ్ళ తన తలకాయ పెట్టుకొని నాలుగు ఇతరికి ఇద్దరు కొల్లే తీరేవరేయమ్మా. ఒక్కగాని ఒక బిడ్డ ఓ నానా, నువ్వు మొన్న మాట్లాడవు నానా, నీకేమైతే నేను అనుకుంటా కావిద్య. అయ్య పొడుమూత వాడి వెనక మందిని జరుపుకోని అవ్వ పొడుమూత అయ్య పొడుమూత వాడి మరి ఈ శముల్ల నోరు పెట్టి ఒక్కొక్క మాట అనుకుంటా గావిద్ద ఏడు తిన్నాడు లోకం వెళ్తదే నారా. నానా గడవంటి భాగ్యమైన ఓ నానా,
లేకపాయే ఓనారా,
నేను ఏ జన్మ లోపల ఓ నానా,
ఏ లోపల ఓనారా,
నానా నేనేమి పాపం వల్ల నేను చేసిన
ఏ పాప వల్ల నేను చేసిన
నాదా, ఏ జన్మన చేసిన పాపము ఈ జన్మాలని పోవచ్చు నాదా. తాతలు చేసిన పాపమా ముత్తాతలు చేసిన పాపమా, పోయిన జన్మ లోపల పోయే తొవ్వల రాళ్ళు ఓ చిన్న ముళ్ళు ఓ చిన్న చిన్న పిల్లగల్లు అన్నది అన్నముల మన్ను ఓ చిన్న భార్య భర్తల పిల్ల నాద తినే గడ్డావులు తినే ఆవులు ఆవులు తినే గడ్డావులు కాలబెట్టిన నాదా.
ఖమ్మంకి చెద్దర్లేదు.
నాదా ఈ పాపి గర్భాన ఓ నాదా, నాకు కొడుకన్న లేకపాయే ఓ నాదా. నాదా నేను ఉన్నదాని కళ్ళ మూడింది వేరు నాద, జరిగిన దాని కళ్ళ జారేది వేరు నాదా.
అయ్యయ్యో వద్దమ్మా.
కట్టు కట్టు నాద నాగ బండి కట్టు నాద, పాపాలు పోయి పుణ్యంతోని కొడుకులు బిడ్డలు కలగాలంటే ఇళ్ళల్ల బంగారు మల్లల్ల పోసుకొని తిరుపతి శ్రీరంగం కంచి కాళాక్షి మరి అయ్యో పంచభూత లింగాలు అరుణాచలం నాదా, మరి జంబు కేశరం నాదా, పంచభూతాల లింగాల క్షేత్రాలు ఏ దేవుడన్నా వచ్చి సంతానం ఓడిగట్టునాదా. ఈ ఆడి రాని మాటలయ్యా ఓ నాదా,
మాటలయ్యా ఓనారా,
ఆలకించే వినాదా ఓ
ఆలకించి వినరాదా ఓ నాదా.
కొడుకులు లేరు, నేను బతకలేను, బిడ్డలు లేరు, ఉండలేను నాదో ఓ నాదా. కుక్క పిల్ల ఆకలి కన్నది, సెల్ల పిల్ల తేనె కన్నదే నాయనా. గుడ్డైన గూడైన తలుపు కడుపు వండాలంటారు, కాళ్ళ వీని వడ్డమునికి కావాలంటారయ్యా ఓ నాదా.
అరే రే ప్రవణాలు లోపల నానా ప్రాణేశ్వర దగ్గర బంగారం తీసుకుని పక్కన పెట్టుకొని పండుకుంటే ఆత్మనాత్రలేసి అమ్మని పిలవత్తదా, బాబుని పిలవత్తదానయ్యా. కోట్ల సంపాదన ఉంటే కొంపల ఉంటది కానీ కాట్ల పడ్డనాడు మన ఎమ్మడి కాదుగా ఎమ్మడి రాదు నాదా. మనకో కొడుకున్న మనకో బిడ్డ ఉన్నా వాడు లంగైనా దొంగైనా పలువురు మాటల కన్నా సచ్చినాడు నాయన ముందు అటువంటి కనుక వాటిని ఎండ కనుక ధర్మంగా దానం చేసుకునేటోడు కొడుకు. ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉంటే మనం చచ్చినాడు మంది మానాని కన్నా మన బిడ్డ చేరవచ్చి ధర్మంగా దానం చేస్తది. అవ్వ నీ ప్రాణం బాయనా, అయ్య నీ ప్రాణం బాయని మన శవాల మీద పడి చేస్తదయ్యా. ఆడిది బిందె మీద బిందె ఏడు బిందెలు పెడితే మోతది నాదా. ఆడదై భూమి మీద పుట్టినప్పుడు నాదా అమ్మని పిలిపించుకోని అటువంటి కనుక ఆడితనమే అని పాడుతనం అంటారయ్యా. అమ్మ అని పిలుపు లోపల ఎంత కమ్మదనం ఉంటది. పిలువని పిలువని మది పులకరించను ఆయాసములోన ఆవేశములోన తొలి పిలుప తొలి పలుకు అమ్మ అంటారయ్యా. ఆడిది సచ్చి నింద మోతది కాని బతుకు ఈ గొడ్డు నింద మొయ్యదే నాదా. కట్టవయ్య నాగబండు ఇళ్ళ బంగారం బండ్లలో పోసుకొని ఓనంది మానంది కాశీ కైలాసం గయా పంటల పురి దాకా యాత్రలు జాతరలు దేవాల దేవతల గుళ్ళల్లో పూజలు చేద్దాము నాదా. ఏంతరా ఏ దేవుడన్న మన పూజ మన భక్తి మెచ్చి మనకు కొడుకు సంతానం ఇత్తడు కావచ్చు, మన బిడ్డ సంతానం ఇత్తడు కావచ్చు అని భర్త ప్రాణాల కాడ కలకల కన్నీరు తీస్తుంది దేవి చంద్రవతమ్మ. బామా చంద్రవతి, నువ్వు కొడుకులో కొడుకులని బాధపడతాను, బిడ్డలో బిడ్డలని బాధపడుతున్నావమ్మ. అంగట్ట దొరికే సరికాయ బడికి ఐదు కాడ పని పెట్టి తీసుకొచ్చి నీ కొంగు లోపల పెట్టి కొడుకు సంతానం బిడ్డ సంతానం అని కోరిక తీర్పన్నా నేను.
నా భార్య పిల్లల కొరకు బాధపడుతున్నాని అద్దోళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయి చెక్క బొమ్మని ఎక్కించి కచ్చి బొమ్మని తీసుకొచ్చి నీ కొంగర పెట్టి కొడుకు సంతానాన్ని కోరిక తీర్పన్నా. రోజు రోజు కత్తిరి కాడికెళ్ళి ఇంటికి వచ్చి బుక్కడు అన్నం తినాడు కూర్చుంటాడు లేదో పరకట ఓ లొల్లి కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు అంటే నేను ఏం చేయాలి, నేను ఏం చేయాలి చెప్పు. భగవంతుడు ఏం దానికి నన్ను బాధ పెడితే నువ్వు బాధపడితే నేను ఏం చేయాలి చెప్పు.
ఏందయ్యా నారాధ మంచి నిన్నంటే ఏముంది, ఒక్కొక్క మొగలు చూసి పుట్టాడు సుఖం.
ఆ ఒక్కొక్కరు మొగలు చూస్తే అగో ఈయనకేమనిపిస్తాను హిహిహి అంట.
నా సుఖం సూర్యులో ఒక్క అయినాక కొట్టడు, అయినాక తిట్టడే.
ఒక్కొక్క మొగోళ్ళ చూస్తే పుట్టాడు సంబరం, మరి నాతో నీ సంబరం అంత పోతుంది.
లేపుడు ఎక్కువ లేపుడు ఎక్కువ తాగుడు తక్కువ.
ఏ బాపతి ఎందుకమ్మా గట్లా నన్ను ఇన్స్టాల్ చేస్తావు?
ఆ బాపద్ది
అబ్బా పొడవకే నీ ఇప్పటికీ బ్యాలెన్స్ అవుట్ అవుతాను పొడవకు.
అయినా నీ స్టార్టర్ మంచిదైనాక మోటార్ పోయి వంటి పోయేదానయ్యా.
ఆగో అందుకే అంటారు ఇంట్లో గిలగిల అంటే బయట బలబల, ఇంట్లో ఈగలంటే బయట బొమ్మలు ఎగురుతాయి. పెరివి దాడితే మాట పొద దాడుతుంది, పొద దాడితే మాట పొలమారు దాడుతుంది. ఏ బామా ఇద్దరాలు మొగలు నువ్వు నన్నన్నా ఏం తప్పు లేదు, నేను నిన్నన్నా ఏం తప్పు లేదు, కానీ మూడో వాళ్ళు మన సంసారంలో దూరనియద్దు మనను.
మొగోని వారే. నువ్వు మొగోని కాదు, నువ్వు మొగడి అట్టి మొగడివే.
ఆ అంటే ఇప్పుడు నన్ను నిశానికే ఉంచుకున్నావేంది?
మొగోడు అంటే పిల్లగాలంటే అంతే మొగడే.
ఆ
పిల్లగాళ్ళ కంటే కొడుకులు బిడ్డలు కలిగితే మొగోనివే అవుతావు.
ఆ ఆ ఇప్పుడు నిశానికేనే ఇప్పుడు గుడ్డోడ గూనోడ ఏదో ఇంత కుక్కను పట్టుకొని గోదావరి అని, ఇంత కుక్క లేకపోతే ఏ గోదావరి పట్టుకొని ఇగుతావు?
ఇవా ఇప్పటికి నా మొగోనివే.
ఆ
ఉంటేదా కుక్క, ఉంటేది ఊటేదా కుక్క, వచ్చిన కుక్క
ఏంది ఒకటైతే ఉండాలి నిశానికి, పురాతికి లేకపోతే ఎటు
ఓయ్యా
ఏందమ్మా నువ్వు లేకుంటే
పోతావే?
ఒక్కనే మంచిది.
నువ్వు లేకుంటే బాగా రాయణ చేసుకుంటా.
ఆ ఏ
రాయన్న
ఒక నిలువ మనకు
సంప్రదాయాలనా?
ఏ కాకుండా నాకెందుకు ఎవడాలి రాయన్న,
లేదు, ఒక నిలువ మనకు లేదు, ఒక్కనే మంచిది.
మరి ఏ రాజాన్ని ఈ ఊరి రాజాన్ని చేసుకుంటావా?
లేదు ఎవడాలా రాజన్న.
గాయనం చేసుకొని కోటి రూపాయి తెలంగాణ ఇంత పోతావు.
పక్కనానే తడుపుతారు ఆయన, పక్కనానే తడుపుతారు.
ఒక్క నిలువ మనకు లేదు. అది రమ్మంటే వస్తే పొమ్మంటే
ఈ పెద్దవాళ్ళ కాడ కొలిపేందుకు నీ గాయనం చేసుకొని నీకు నీకు ఏ లొల్లి ఉండదు, ఏ టెన్షన్ ఉండదు.
ఏడని పట్టుకున్నాం మనీగా పట్టుకున్నాం మనీగా.
ఆ హనుమాన్ల కాడ మైకున్నట్టే పోయి తెలంగాణ డీజే లక్కన డీజే లింగా అన్నారు.
నేను ఒక్కనే ఉన్నా, రమ్మంటే అత్త పొమ్మంటే పోతా.
ఆగో రమ్మంటే వస్తాడు, పోమంటే పోతాడు.
కాలు విన్నే ఉన్నాడు.
నాకు నచ్చింది నా బిడ్డ ఇంటికి తెలియాలి.
చిటిక పలుకులు ఇంటే పిల్లగాడు ఉరికి పడతాను చూడాలి ఆయన వన్నీ ఎట్టున్నదో.
మన
బామ అటువంటి కనుక భూమి మీద పుట్టిన వాళ్ళు అందరికీ కొడుకులు పుట్టిన వాళ్ళే ఉన్నారా, బిడ్డలు పుట్టిన వాళ్ళే ఉన్నారా? బామ తాతలు చేసిన పాపమో, తండ్రులు చేసిన పాపమో, ముందు చేసిన పాపమో, మునులు చంపిన దోషమో, ఈయన జన్మాన నిండు జరులు గండి పెట్టవచ్చునా, పసి పిల్లగల ప్రాణం తీయవచ్చునా, పెరిగే పిల్లగల నెత్తురు కొట్టవచ్చునా, అటువంటి తోడిచ్చిన బాయిలు కూడగొట్టవచ్చునా, గంజాములు పసులు తినే గంజాములు గాల పెట్టవచ్చునా, నడిసే దారికి కంప కొట్టవచ్చునా బామా?
ఏ జన్మాన ఏ పాపం చేసుకున్నావో ఈ జన్మాన అటువంటి పూర్వ జన్మ సుకృత ఫలం అంటారమ్మా. ముందు జన్మాన ఏ పుణ్యం ఏ పాపం చేసుకున్నామో అందుకే మనకు సంతానం అయితే లేదు. పిల్లగాళ్ళు లేరని బాధ పెడితే రంది పెట్టుకుంటే మనిషి అవుతావే. రంది రంది లేనివాడు ఎవడన్నా ఉన్నాడా భూమి మీద? పిల్లగాళ్ళు లేనివాడికేమో కాకపోయానన్నారు రంది. పిల్లగాళ్ళు ఉన్నోనికి పిల్లగాళ్ళు ఎట్లా బతకాలన్నారు రంది. ధనం ఉన్నోనికి బ్యాంకులో దాస్తామన్నారు రంది. బీదోనికి ఎట్లా బతకాలన్నారు రంది. బంగుళాలు ఉన్న వాళ్ళకు బల్ల పీటల మీద రంది. కన్య స్త్రీకి సొమ్ముల మీద రంది. దేశగాంతకు ఈ పూటకు ఎవడు రాకపోయాలన్నారు రంది. దొంగకు ఎవనిల్లు దూతమన్న రంది బామా. ఆగో రంది లేని మానవుడు జగమందు లేడు బామా. రంది పెట్టుకుంటే ముందు నడవలేదు, సరే పర్వాలేదు బామా, నీ మాట నా మాట, ఇండ్ల బంగారం బల్లలో పోసుకొని జానమ్మ జాతరలు తీనమ్మ తిరణాలు తిరిగి వద్దాం. ఇంట్లో భార్య భర్తలు క్షేమంగా ఉంటే సంసారం బాగుంటదాట. మరి ఇవాళ దేవతల పూజకు పోదామని నా భార్య నాతో చెప్పింది. ఒకవేళ కాదు రానంటే ఇంట్లో ఏ లొల్లి జరుగునో ఏ పరకడ జరుగునో. సరే పర్వాలేదమ్మా, నువ్వు తానం చేసి తయారుంటే కచ్చేరి కాడికి పోయి రాజ్యం పైలమని చెప్పి రాజమంత్రులకు రాజ్యం అప్పచెప్పి వస్తానా అని భ్రమణాలలో భార్యను వదిలిపెట్టిండు. గుర్రం వేసుకుని చల్ల చల్ల అటువంటి కనుక తన తన రారాజు రాజచంద్రశీల మహారాజు రాజ కచ్చేరి కాడికి ఎరవచ్చిండు. ఆ రాజ ఇప్పుడేనా రాజ కచ్చేరి కాడికి ఎరవచ్చిండు. చంద్రశీల మహారాజు కొడుకులాల సుంకరి మురాముల రాజ్య ప్రధానులారా, కొడుకులాల మంత్రి శోభితలారా, దొరసాన్ని తీసుకొని మాకు సంతానం లేక యాత్రలు జాతరలు పోతాను, అచ్చరాక ఊరును కాపాడుంటే నాకు కచ్చిరు పైలమన్నాడు.
నేను చెప్పినప్పుడు పెట్టు.
రాజకచ్చిరు పైలమని రాజమంత్రులకు అటువంటి పైలమని చెప్పిండు రాజు చంద్రశీల మహారాజు. భ్రవణాలకు ఎరవచ్చిండు. ఏడుగురు పరంగి దాసి వాళ్ళ దగ్గర పిలుచుకుంటూ అమ్మలాల దాసి బిడ్డలాల ధర్మకాంతలాల దొరసాన్ని తీసుకొని యాత్రలు జాతరలు పోతాన్నాము. అచ్చరాక నెలైతుందో ఆరు నెలలు అవుతుందో, అయ్యో పోలు పొడుచుకున్నాడు. మరి అచ్చ వరకు నెల అవుతుందో రెండు నెలలు అవుతుందో ఆరు నెలల పొద్దు అవుతుందో ఇల్లు పైలమన్నాడు. దాసోళ్ళకి ఇల్లు పైలమని చెప్పిండు. భార్య భర్త తడిపెడి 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 తానా చేసి ఇళ్ళ బంగారం బల్లలో పోసుకున్నారు. ఆ కర్రెట్ల కంచనాగ బండి లోపల భార్య చంద్రవతిని బండి లోపల కూర్చొని పెట్టుకొని అటువంటి రెండెట్ల పగ్గాలు చేత పట్టుకొని చంద్రశీల మహారాజు దాహన నాగబండి తల్లించుకొని ఏనడ కనుక చంద్రశీల పట్నం వినడాడుతున్నాడు. అయ్యా యమలవాడ రాజన్న పండగ కోడి భక్తుల జరిగే వేడుక. భార్య భర్త నన్నరా నారా బండిల వాళ్ళు కొలువు తీరనా.
భార్యోల భర్తలు వాళ్ళు పోతా ఉన్నారా?
వచ్చిందా?
వాడలల్ల లేరు మరి మేడలల్ల దాటేనా? నీవు నిమ్మలే లేనా నీలావేరి దాటేనా? ఊరంటూ వాసినారా ఉల్లి తోటలే లేను, మారంటూ వాసినారా మల్లె తోటలే లేనా? నర్ర తోట అడవి లోపల నాగబంతి పోతా ఉన్నదా? రామరామనిలో ఉన్నదా? అడవిలో నా భార్య భర్తలే.
టైం ఎంత అవుతుందిరా?